వివాహం ఆలస్యం అవుతుందా? 8 మంగళవారాలు ఇలా చేస్తే త్వరగా వివాహం అవుతుంది. వివాహం అనేది సరైన సమయంలో జరిగితేనే జీవితం బాగుంటుంది. ప్రతి మనిషి జీవితంలోనూ వివాహం అనేది ఒక ముఖ్యమైన ఘట్టం. పెళ్లి అనేది సరైన సమయంలో జరగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. పెద్దవారు కూడా పిల్లలకు పెళ్లి చేస్తే బాధ్యత తీరుతుందని, అలాగే పిల్లలకు కొత్త జీవితం ఏర్పడుతుందని ఆనందపడతారు. అలాంటి పెళ్లి సరైన సమయంలో జరగకపోతే చాలా బాధపడతారు. పెళ్లి సరైన సమయంలో జరగకపోవటానికి ప్రతి ఒక్కరికి ఒకే కారణం ఉండదు. మనిషి మనిషికి ఈ కారణాలు మారుతూ ఉంటాయి. అన్ని సదుపాయాలు ఉన్నా ఒక్కోసారి ఏదో కారణం చేత పెళ్లి ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాంటి వారు ఆంజనేయ స్వామి ఆలయంలో 108 తమలపాకులతో 8 మంగళవారాలు పూజ చేయిస్తే త్వరగా పెళ్లి కుదురుతుంది. ఒకవేళ శని దోషం కారణంగా వివాహం ఆలస్యం అయితే తమలపాకులలో తేనె పోసి నల్ల చీమలకు ఆహారంగా పెడితే దోషం నివారణ అయ్యి వివాహం తొందరగా జరుగుతుంది. అంతేకాక ఈ క్రింది మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు పారాయణం చేసినా వివాహం జరుగుతుంది. దేవీంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభాషిణి సర్వసౌభాగ్య కార్యేషు సర్వ సౌభాగ్యదాయిని.